హాయ్ అండి, welcome to A S harivillu channel. వంటింటి చిట్కాలు టిప్ నెంబర్ వన్. మనం మార్కెట్ నుంచి పచ్చిమిర్చి తెచ్చుకుంటాం కదండి, అవి ఎక్కువ డేస్ ఫ్రెష్గా తాజాగా అలానే ఉండాలి అంటే మనం పచ్చిమిర్చి వెనుక భాగం తొడిమెలు ఉంటాయి కదండి, అవి ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్లు తుంచుకోవాలి. ఇలా తుంచుకోవడం వలన పచ్చిమిర్చి డేస్ అనేవి ఎక్కువగా ఉంటాయి, అంటే ఫ్రెష్గా అలానే ఉంటాయి అన్నమాట, తొందరగా ఖరాబ్ కావు. ఒకవేళ మార్నింగ్ పూట ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి హడావిడిగా ఉంటుంది కదా, ఇట్లా తీసి పెట్టుకున్న సేఫ్ అవుతుంది అనమాట టైము. ఇట్లా చేస్తే పచ్చిమిర్చి అనేవి ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ప్లాస్టిక్ కవర్ అయినా పర్వాలేదు, ఇట్లాంటి బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇందులో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ డేస్ ఉంటాయి. టిప్ నెంబర్ టూ, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం పట్టుకుంటాం కదా, ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, సమ్మర్లోనైనా బయట మనం స్టోర్ చేసుకుంటాం కదా, ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఎక్కువ డేస్ మంచిగా ఫ్రెష్గా అలానే బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే ఇట్లా నిమ్మకాయని వీడియోలో చూపిస్తున్నట్లు స్క్వీజ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వలన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బ్లాక్ అనేది రాదనమాట, ఫ్రెష్గా తాజాగా అట్లనే ఉంటుందన్నమాట. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్లాస్టిక్ దాంట్లోనే స్టోర్ చేసుకోవాలి, స్టీల్ దాంట్లో చేసుకోవద్దు, జంగు పడుతుంది. టిప్ నెంబర్ త్రీ, మనం ఏవైనా ఐటమ్స్ ఉంటాయి కదండి, ఇట్లా ప్యాకెట్స్లలో ఉంటాయి కదా, మనం హాఫ్ యూజ్ చేస్తాం, హాఫ్ అలానే ఉంచుతాం కదా. అట్లా ఉంచడం వల్ల అందులోకి ఎయిర్ ఫామ్ అయ్యి లక్క పురుగు లాంటివి వస్తూ ఉంటాయి కదా, లక్క పురుగులు పడుతూ ఉంటాయి కదా. అట్లా పట్టకుండా మళ్ళీ లీక్ అయ్యి కింద పడిపోతూ ఉంటాయి కదా, అలా ఉండకుండా మంచిగా ఉండాలి పడిపోకుండా అంటే ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా క్లోజ్ చేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి, అంటే అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ ఫోర్, మనం ఏవైనా కొత్త గిన్నెలు అనేది తెచ్చుకుంటాం కదా, వాటికి స్టిక్కర్ ఉంటుంది కదా, ఆ స్టిక్కర్ అనేది మనకి తీయడానికి రాదు. ఒకవేళ మనం ట్రై తీయడానికి ట్రై చేసినా కానీ స్టిక్కర్ అనేది ఆఫ్ దానికి అతుక్కపోతుంది కదా, అలా అతుక్కోకుండా ఉండాలి అంటే కొంచెం ఆయిల్ని వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం స్ప్రెడ్ చేయాలి, కొంచెం చాలు. తర్వాత మనం గ్యాస్ పైన ఒక వన్ మినిట్ ఉంచి తీసేస్తే మనకు ఆ స్టిక్కర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈజీగా వచ్చేస్తుంది, గిన్నెకు అనేది ఎట్లాంటిది అతుక్కోదు అనమాట. ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, మనం మార్కెట్ నుంచి చింతపండు తెచ్చుకున్నప్పుడు చాలా ఫ్రెష్గా తాజాగా అలానే ఉంటుంది కదా, అంటే బ్లాక్నెస్ లేకుండా ఫ్రెష్గా ఉంటుంది కదా. చింతపండు వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా అలానే ఫ్రెష్గా ఉండాలి అంటే చూడండి, మనం ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, పెద్దదైనా చిన్నదైనా పర్వాలేదు, మనం బట్టల షాప్కి వెళ్ళినప్పుడు కవర్ వస్తుంది కదా, అట్లాంటిదైనా పర్వాలేదు. అంటే మీ క్వాంటిటీని బట్టి ఇట్లా కవర్లో చింతపండుని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది చింతపండు బ్లాక్ అవుతుంది, అట్లా యూజ్ చేయడం ఇష్టం లేక బిందెలు తోమడానికి పాడేయడం అట్లా చేస్తూ ఉంటారు కదా. అట్లాంటి పని లేకుండా ఇలా చేస్తే చింతపండు అనేది ఫ్రెష్గా అలా అదే కలర్ ఉంటుంది. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు మనం చింతపండు మొత్తం కవర్లో స్టోర్ చేశాక మంచిగా దాన్ని ముడేయాలన్నమాట. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినప్పుడు అందులోకి ఏమైనా ఎయిర్ పోయినప్పుడు చింతపండు అనేది గట్టిగా అవుతుంది అనమాట. అందుకు మనం గట్టిగా ముడేసుకోవాలి. వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా ఫ్రెష్గా అలానే ఉంటుంది. ఈ ప్రాబ్లం చాలామందికి ఫేస్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చింతపండు అదే కలర్ ఉంటుంది. టిప్ నెంబర్ సిక్స్, మనం షాప్ నుండి పాల ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదా, ఆఫ్ యూజ్ చేసి మిగిలిపోయిన పాలు ఉంటాయి కదా, ఆ పాలను అలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో ఉన్న స్మెల్ అనేది ఆ పాలకి పడుతుంది. మళ్ళీ ఓపెన్ చేసినప్పుడు ఏ టేస్ట్ ఉంటే ఆ టేస్ట్ అనేవి ఉండవు కదా. అప్పుడు ఏం చేయాలంటే వీడియోలో చూపిస్తున్నట్టు రబ్బర్ బ్యాండ్ని ఆ పాల ప్యాకెట్కి వేసుకుంటే మనం ముందు తెచ్చుకున్న పాలు ఏ టేస్ట్ ఉన్నాయో అవే టేస్ట్ ఉంటాయి అన్నమాట. టేస్ట్ అనేది చేంజ్ అవ్వదు. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మరెన్నో టిప్స్ వస్తాయి. Thank you.